డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండపేట వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని టౌన్ ఎస్ఐ హరికోటి శాస్త్రి పేర్కొన్నారు. మండపేట బైపాస్ స్క్రీన్ బోర్డ్ స్కూల్ ఆవరణలో బుధవారం Mandapeta Srilakshmi Ganapathi goods auto union ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎస్ఐ హరికోటి శాస్త్రి హాజరయ్యారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపొద్దని సూచించారు. ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని పేర్కొన్నారు. సరుకులు ఎగుమతులు దిగుమతుల వద్ద రోడ్డుకు అడ్డంగా వాహనాలు పార్కింగ్ చేయొద్దని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని union president Mendu Bapiraju, vice president Sheikh Hussain, secretary Chinta Satyanarayana, treasurer Challa Venkatesh, గౌరవ అధ్యక్షుడు కొంకి వీరబాబు, గోసాల గుండుబాబు, బాదంపూడి సత్యనారాయణ, శంకర్, కిషోర్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వేసుకెళ్ళిపోతున్నారు సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. మేము
సరే, మీరు ఏమంటారు ఎందుకు అంటే
మీరు కూడా ఒకసారి వాళ్ళకి అవగాహన సదస్సులో కూడా చెప్పండి సార్ కొంచెం.
సరే అయితే చెప్తాను నేను.
వాళ్ళ పెద్దలు కూడా వాళ్ళు
వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటారు సార్ వాళ్ళు.
లేదు, నేను వాళ్ళకి కూడా లేదు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను.
బాధపడుతున్నారు. ఏంటంటే
ఇప్పుడు మీటింగ్లు ఎలాగో పెడుతున్నాం, ఇంకా మీటింగ్లు ఎలాగో నేను మీకు ఎలాగో పెడుతున్నాను, వాళ్ళకి ఎలా పెడుతున్నాను, ఇంకా వేరే స్టూడెంట్స్ కావచ్చు, వేరే అదర్ పర్సన్స్ కూడా ఈ రోడ్ యాక్సిడెంట్స్ అవ్వకుండా ఏం చేయాలి ఏంటి అనేది అన్నీ చెప్తున్నాం. దానిలో భాగంగా నేను కూడా ఇది మీరు కనుక మీది ప్యాసింజర్ ఆటో ప్యాసింజర్స్నే ఎక్కించుకోవాలి ఇంకా చాలు. అంటే విషయం ఏంటంటే అవి ఊరికి చాలా ఎక్కువ ఉంటాయి, పబ్లిక్కి ప్రతి ఒక్కటితో ఆటో పలానా ఆటోడా నెంబర్ తీసుకుని వెంటనే చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అవునండి.
మనది అలా ఉంటుందా?
అలాగే వాళ్ళ మీద లోడ్ వేసుకోకూడదు సార్ వాళ్ళది.
ఎక్కడో ఒకటి ఉంటుంది, ఎక్కడో ఒకటి ఉంటుంది. దానికి కాంటాక్ట్ అవ్వడానికే మనకి చాలా రిస్క్ అవుతుంది. దాంతో ఎవరైనా ఏది కోరుకుంటాం,
అందుబాటులో ఉన్నారు.
ఈజీగా ఏదైతే పని అవుతుందో దాన్ని కోరుకుంటారు. దాంతోనే అది జరుగుతూ ఉండొచ్చు తప్ప కావాలని ఇంటెన్షనల్లీ అయితే ఎవరు చేయరు. మీరు డివైడ్ చేసుకోండి, ఫలానా ఎస్సీపేట, గాంధీనగర్, సంఘం కాలనీ, ఒక్కొక్క ఇద్దరిని ఇచ్చేసి ఏమో ఏదైనా ఇది ఉంటే కనుక అది మనం ఎక్స్పోజర్ చేసుకోవాలి. మీరు చేసుకొని ఇలా ఉంటాయి మా దగ్గర అని చెప్పేసి మీరు ఏమన్నా చిన్నపాటిది ఏమంటుందండి విజిటింగ్ కార్డు ఏదైతే ఉందో విజిటింగ్ కార్డు కనుక మీరు ప్రతి ఇది ఇవ్వగలిగితే ఏదైతే మీరు చెప్పిన సమస్య ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుంది. ఈ గూడ్స్కి సంబంధించింది ఏదన్నా ఇది మాలాగా కంట్రోల్ లాగా ఒకటి ఓలా ఇవన్నీ తెలుసా మీకు, ఐడియా ఉందా? ఓలా క్యాబ్స్ అని అదని దానికి ఒక కంట్రోల్ ఉంటుంది. వాడే పలానా చోట నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు వెళ్ళా, నీది సీరియల్లో నువ్వు వెళ్ళా అంటాడు. ఆ వెర్షన్లో ఒక ఫోన్ నెంబర్ ఫిక్స్డ్గా ఒకటి పెట్టేసి ఆ విధంగా మీరు ముందుకెళ్తే కొంచెం మీకు ఇబ్బంది లేకుండా మీ యొక్క రోడ్ ట్యాక్స్లు అవి ఇవి కట్టిన దానికి రీజనబుల్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అదొకటి, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి దూరంగా మీ ఇల్లు ఎక్కడో ఉంది ఎక్కడో పెట్టేసి అలాంటి పనులు చేసుకోకండి. ఇంకా డ్రైవింగ్ గురించి సేఫ్టీ గురించి కాదు, మొన్న చెప్పేశాను. ఇప్పుడు జాగ్రత్తలు. ఒక చోట మీ ఇల్లు అక్కడెక్కడో ఉంది, ఎక్కడెక్కడో పెట్టేశారు సార్, బ్యాటరీ తీసేశారు సార్, ఆయిల్ లాగేశారు సార్, టైర్లు అయిపోయారు సార్, ఇవన్నీ కూడా కంప్లైంట్ రాకూడదు. మీ యొక్క ఏదైతే సెక్యూరిటీ, సేఫ్టీ సెక్యూరిటీ పాయింట్ ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఓకేనా? మీ గురించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు మనకి, ఎటువంటి యాక్సిడెంట్లు కూడా చిన్న చిన్నవి కూడా ఈ మధ్యకాలంలో రిపోర్ట్ అవ్వలేదు. కాబట్టి జాగ్రత్తగా సేఫ్గా ట్రై చేయండి. నేను చెప్పినవి పాటిస్తే మీకు బాగుంటుంది. ఓకేనా? Thank you.
Polavaram DSP office సమీపంలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో TDP AP Trigon chairman Boragam Srinu, Janasena నాయకులు కొణతాల ప్రసాద్, బీజేపీ మండల కన్వీనర్ కామశెట్టి నాగరాజు తదితర కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విగ్రహానికి తొలుత పూలమాలలు వేసి నివాళులర్పించారు. బోరాగం శ్రీను ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం పోలవరం పంచాయతీ కార్యక్రమంలో గ్రామ సభలో వీరు పాల్గొన్నారు. పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామంలోని లబ్ధిదారుడు చింతగింజల వెంకటేష్ కు వృద్ధాప్య పెన్షన్ను వారి ఇంటి వద్దకే వెళ్లి అందజేసి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
మీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. 2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, 500 500 వస్తుంది.
అభయహస్తాలు 500 రూపాయలు వస్తుంది. ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
అందరూ సార్ ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్. ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవ నీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
జాగా లేదు సార్ ఊర్లో.
ఇప్పుడు చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో 25 మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే 140 మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలన్నా కొనాలి సార్.
32 మందికి ఎస్సీలకు ఇచ్చినాము, 5 5 సెంట్ల మాదిరి. 64
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
40 మంది ఉన్నారు సార్ ల్యాండ్ కావాల్సిన
కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
40 మెంబర్స్.
40 members house site requirement ఉంది సార్.
ఓకే, 40 మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే నేను కనుక్కుంటాను.
చేసేయండి, చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్.
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్.
అర్జుడు అర్జుడు
అమౌంట్ ఇచ్చేసి సార్కి
అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో, చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్, 10కి అంతా 90-95% అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్నీ ఇక్కడ ఉంది సార్.
నమస్తే సార్.
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా. పర్లేమా.
జే బ్రౌన్స్ తెచ్చి నాసిరకం బ్రాండ్లు పెట్టి ప్రజల ప్రాణాలు తీశారు. తయారీ నుంచి అమ్మకం దాకా మొత్తం వీరి చేతిలో పెట్టుకుని కోట్లు వెనకేసుకున్నారు. అందుకే కొత్త మద్యం పాలసీ తెస్తున్న బీసీలకు 10% మద్యం షాపులు కేటాయిస్తూ రిజర్వేషన్ ఇస్తున్నాం. నాసిరకం బ్రాండ్లు కాకుండా ప్రముఖ కంపెనీ బ్రాండ్లు తెచ్చి క్వార్టరు 99 రూపాయలకే పెడుతున్నాం. అలాగే తాగొద్దు అని కూడా చెప్తున్న 100 కోట్ల ఖర్చుతో మద్యం తాగితే వచ్చే పరిణామాలపై అవగాహన కార్యక్రమాలు చేస్తాం.
కొట్టాలి. నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా. అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని ఎవరైతే శెట్టి బలిజ, ఈడిగా, అదే మాదిరిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం 10% షాపులు రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పల్నాడు జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాట్లు చేశారు. పల్నాడు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మణికంఠ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఈ రోజు నుంచి మద్యం షాపులను టెండర్లకు పిలిచింది. ఎవరు ఎన్ని షాపులకైనా అప్లికేషన్లు వేయవచ్చు. పూర్తి పారదర్శకంగా అప్లికేషన్లు అనేవి ఉంటాయి. ఒక వ్యక్తి జిల్లాలో ఏ షాపుకైనా టెండర్లు వేసుకోవచ్చు. టెండర్లు వేసే విషయంలో ఎలాంటి నియమ నిబంధనలు ఉండవని అన్నారు. ఈ నెల 9వ తారీఖు వరకు టెండర్లు వేసుకోవచ్చని సూచించారు. టెండర్లు పూర్తయిన తర్వాత జిల్లా కలెక్టర్ డ్రా తీస్తారని అన్నారు. జిల్లాలోని మొత్తం 129 షాపులకు అప్లికేషన్లు వేసే వెసులుబాటు కూడా ఉందని అన్నారు.
సో ఈ 129 షాపులకి మనకి అప్లికేషన్స్ వాళ్ళ స్టేషన్స్లో కానీ కంప్లీట్గా ఆన్లైన్ పద్ధతిలో కానీ చేసుకోవచ్చు అప్లికేషన్స్. ఇది 2 years policy, 2024-26 సంవత్సరం వరకు, అంటే 2 సంవత్సరాల ఎక్సైజ్ పాలసీ ఇది. దీనికి సంబంధించి యాజ్ I said 2 లక్షల నాన్ రీఫండబుల్ రిజిస్ట్రేషన్తో పాటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే అప్లికెంట్స్ సక్సెస్ఫుల్గా లాటరీలో అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు జనాభా ఆధారితంగా 2 స్లాబ్స్ మనకి, అంటే మన జిల్లాకు రెండు స్లాబ్స్, 55 లక్షలు, 65 లక్షలు. 50,000 జనాభా కన్నా తక్కువ ఉన్న మండలాల్లో 55 లక్షల రూపాయలు, దాన్ని ఆర్ఈటీ అంటారు, రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటారు. యాజ్ వెల్ యాజ్ 50,000 కన్నా ఎక్కువ ఉన్న జనాభా, 5 లక్షల కన్నా తక్కువ ఉన్న జనాభా స్లాబ్లో 65 లక్షలు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని నిర్ణయించడం జరిగింది. సో మన జిల్లాలో కార్పొరేషన్స్, మున్సిపల్ కార్పొరేషన్స్ లేవు కాబట్టి మనకున్న మున్సిపాలిటీస్, నగర పంచాయత్స్ అండ్ మండల్స్ దాని జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్ 55 లక్షలు అండ్ 65 లక్షల స్లాబ్స్ ఉన్నాయి. ఆ స్లాబ్స్లో వాళ్ళు ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు దాన్ని ఒక సంవత్సరానికి 6 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. ఇన్స్టాల్మెంట్స్ కూడా ఏ డేట్స్లో ఆ రోజు సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఆ రోజే 1/6 ఆఫ్ the amount pay చేయాలి. అండ్ రిమైనింగ్ 5 ఇన్స్టాల్మెంట్స్ కూడా విత్ ఇన్ టైం స్పాన్లో వాళ్ళకి డేట్స్ మెన్షన్ చేస్తారు. ఆ టైం స్పాన్లో రిమైనింగ్ 5 ఇన్స్టాల్మెంట్స్ పే చేస్తారు. రెండవ సంవత్సరానికి వచ్చి ఒక 10% ఇంక్రీజ్ ఉంటుంది. అంటే 5 లక్షల 55 లక్షల దానికి రిమైనింగ్ 10% ఎక్సెస్గా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దానికి same retail excise tax pay చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకున్న పల్నాడు జిల్లాకు సంబంధించి రెండు స్లాబ్స్ ఉన్నాయి కాబట్టి జనాభా ఆధారితంగా 50,000 కన్నా తక్కువ ఉన్న జనాభా, అలాగే 50,000 నుంచి 5 లక్షల వరకు ఉన్న జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్కి 55 లక్షలు, 65 లక్షల స్లాబ్స్ మనం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి 6 ఇన్స్టాల్మెంట్స్, ఈ సంవత్సరం 6 ఇన్స్టాల్మెంట్స్, అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం కూడా 6 ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. మొత్తం ఈ ఇన్స్టాల్మెంట్స్లో ఏదైతే డేట్స్ చెప్పారో ఆ డేట్స్లో వాళ్ళ అమౌంట్స్ పే చేయాల్సి ఉంటుంది. ఈ ఎక్సైజ్ స్టేషన్స్ కూడా తమ దరఖాస్తు చేసుకోవడానికి అందరూ ఎక్సైజ్ స్టేషన్స్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే ఆన్లైన్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. పూర్తిగా డ్రాయల్ ఆఫ్ లాట్స్ కూడా కలెక్టర్ గారి సమక్షంలో జరుగుతుంది. ఆల్రెడీ లొకేషన్ కూడా చెప్పాను మీకు. మండల వైజ్ కూడా నేను లిస్ట్ ఇస్తాను. సో అప్లికెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ముందుగానే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్లో రష్ ఎక్కువ ఉండి లాస్ట్ మూమెంట్లో ఈవినింగ్ 5 PM తర్వాత వచ్చి అప్లికేషన్ స్వీకరించబడవు కాబట్టి 9వ తారీఖు ఈవినింగ్ 5 గంటల లోపే కాబట్టి ముందుగానే వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము.